భారతదేశము శుక్రవారం సెలవు దినంగా ప్రకటిస్తే దేవుని మనం ఎలాగ ఆరాధించాలి? రెండు, దేవుని రాకడ గురించి కొన్ని విషయాలు మాకు చెప్పండి.
దేవుడు ఆది యందు భూమి ఆకాశములను చేశాడు. మొదటి దినం ఆయన నీటి నుంచి నీటిని వేరు చేసి ఏమన్నాడు? ఏమన్నా అన్నాడా? మంచిది అన్నాడు. పోనీ రెండో దినం ఏమన్నాడు? మూడో దినం? అన్ని దినాలు మంచి దినాలు మనకి. మనం ఆదివారం ఎందుకు కలుసుకుంటాము అని అంటే మన ప్రభువు పునరుత్థానుడయ్యాడు కాబట్టి. నూతన సృష్టి కార్యం యేసుక్రీస్తు శరీరములో, శరీరం వెరీ ఇంపార్టెంట్ పదం, ఆయన సశరీరుడై తిరిగి లేచాడు. శరీరముతో మనము తిరిగి లేస్తాం, ఎప్పటికీ చనిపోని శరీరముతో అనేటటువంటి ఆయన చిందించినటువంటి, లేకపోతే ఆయన విరిచిన తన శరీరము, ఆయన కార్చిన తన రక్తము విశ్వమానవత్వానికి, విశ్వమానవ ఐక్య దేహానికి, విశ్వమానవ సమాజానికి మరియు ఆ సమాజంలో ప్రవహిస్తున్న ఆయన రక్తమునకు ఆయన విడిపించటానికి కార్చినటువంటి పస్కా బలిని సూచించేటటువంటి దినం ఆ దినము. అందుకనే మనం ఆదివారం కలుస్తున్నాం. ఒకవేళ మనం భారతదేశంలో శుక్రవారం ప్రకటిస్తారా లేదా అనేది పక్కన పెడదాం. ఆల్రెడీ శుక్రవారం గల్ఫ్ దేశాల్లో ఉంది కదా, అక్కడ ఏం చేస్తున్నాం మనం? శుక్రవారమే కలుస్తున్నాం. మంచిది శుక్రవారం. సోమవారం చేస్తారా? సోమవారం కలుద్దాం, అది మంచిదే.
చప్పట్లు కొట్టండి.
అర్థమైందా?
ఏ దినం ప్రకటిస్తే ఆరాధన దినం పెట్టుకోండి.
ఏ దినం ప్రకటించినా ఆరాధన ఆగదు, ఆరాధన నడుస్తుంది. కానీ ఆదివారం దినానికి ఉన్నటువంటి ప్రత్యేకతను మర్చిపోము. ఏంటా ప్రత్యేకత? ప్రభువు తిరిగి లేచాడు, పునరుత్థానం. మనము పునరు పునరుత్థానులం అవుతున్నాం. శుక్రవారం ప్రకటిస్తే శుక్రవారానికి ఉన్నటువంటి ప్రత్యేకతను మర్చిపోం. ఎందుకు? ఆనాడు ఆయన సిలువలో. మనకేంటి ప్రాబ్లం?
జన్మ పాపము మనిషికి ఉన్నదా?
ఓ
జన్మ పాపం ఉంటే చచ్చిపోయిన పిల్లలు పరలోకం చేరతారా?
చాలా లోతైన question. It it will take the full afternoon. మొత్తం ఆఫ్టర్నూన్ తీసేసుకుంటుంది. ఇప్పుడు ఒకటి పదైంది. జన్మ పాపం అనే విషయాన్ని తవ్వితే కనీసం ఒక గంట పోతుంది. కానీ చూచాయిగా I will scratch the surface, పైనున్న ఒక లేయర్ను మాత్రం గోకుతాను అంతే, వదిలేస్తాను. ఆ తర్వాత ఆ తర్వాత మీరు మీరు ఆలోచించండి, మీరు దాంట్లో నుంచి బై సమయాన్ని తీసుకోండి. జన్మ పాపము అని బైబిల్లో ఎక్కడా చెప్పదు, బైబిల్ ఎక్కడా చెప్పదు, ఆ పదం చెప్పదు. జన్మ పాపము అనే పదం బైబిల్ ఎక్కడా చెప్పదు. కానీ ఒరిజినల్ సిన్ అనగా స్వభావ సిద్ధంగా ఉన్న మూల పాపము బైబిల్ చెప్తుంది. ఏంటది అని అంటే మనిషికి దేవుడిచ్చినటువంటి అధికారముతో కూడిన బాధ్యత. అధికారం ఏమిటి?
రాజ్యం చేయటం, ఫలించటం, అభివృద్ధి చెందటం, విస్తరించటం, భూమిని నిండించటం మరియు రాజ్యం చేయటం. ఈ అధికారముతో కూడినటువంటి బాధ్యతను విస్మరించి దేవుణ్ణి తిరస్కరించి దేవుని స్థానాన్ని కోరుకోవటం. దేవుణ్ణి తిరస్కరించి దేవుని స్థానాన్ని కోరుకునే స్వభావాన్ని మనిషి అలవరుచుకున్నాడు. దాన్నే ఈ లోక మర్యాద అని పిలుస్తున్నాం, దాన్నే విగ్రహారాధన అని కూడా పిలుస్తున్నాం. అదే జన్మ పాపం. అదే మూలతః మనిషి ఆలోచనలోని ఊహలోని ది కేవలము ఎల్లప్పుడూ చెడ్డది అని అనటానికి గల కారణం ఏమిటి అని అంటే, పడద్రోయబడినటువంటి అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల యొక్క ప్రభావానికి చిక్కిన మనిషి దాన్నే, ఆ ఆలోచననే, ఆ జీవన విధానాన్నే అలవర్చుకుని తండ్రిని విడిచిపెట్టాడు, తండ్రిని కాదన్నాడు. అలా కాదనటమే మనుష్య సమాజము యావత్తు, ఇది ఒక్క మనిషిని గురించి కాదు, మనుష్య సమాజం యావత్తు చేసినటువంటి పాపం. కాబట్టే మనుష్య సమాజం యావత్తుకు ఒక రిప్రజెంటేటివ్గా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనందరినీ విడిపించు విడిపిస్తున్నాడు తన శిలువ మరణము మరియు పునరుత్థానము ద్వారా. సో అక్కడికి ఆగండి. ఇకపోతే జన్మ పాపము అనేటటువంటి అంశము ఆగస్టిన్ గారు ఏదైతే ప్రతిపాదించారో, ఆగస్టిన్ గారు ప్రతిపాదించినప్పుడు కాబట్టే చిన్నపిల్లలో చిన్నపిల్లలలో తండ్రి యొక్క లేకపోతే తండ్రి యొక్క తండ్రి తండ్రి తల్లిదండ్రుల మధ్య జరిగేటటువంటి సెక్షువల్ రిలేషన్షిప్ కారణంగా పిల్లలు పుడుతున్నారు కాబట్టి వారిలోనికి ఈ పాపము ఆ విధంగా ప్రవేశిస్తోంది అని ఏదైతే చెప్తున్నారో అది నేను నమ్మను, బైబిల్ ఎక్కడా చెప్పదు, అలా లేదు.
అందరూ.